హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు మీకు అంటే vlog పెట్టలేకపోతున్నాను అంటే దానికి రీజన్ ఏంటంటే నేను చాలా అంటే చాలా డీమోటివేట్ అయిపోతున్నానండి. ఎందుకంటే వ్యూస్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు, అసలు చాలా డీమోటివేట్ అయిపోతున్నాను. దానికి తప్పు నాదే అనుకోండి, ఎందుకంటే కంటిన్యూస్గా వీడియోస్ పెట్టకపోవడం నాదే తప్పు. కానీ ఏంటంటే ఇలా కొన్ని పెడ పెడతాను అనేసి అనుకున్నప్పటికేమో చాలా అసలు రావడం లేదు, చాలా డీమోటివేట్ అయిపోతున్నాను. దానికోసం నేను ఏటి చేయాలో నాకు అర్థం కావట్లేదు అసలు. నిజంగానే నాకు వీడియోస్ పెట్టాలి చేయాలి అని ఉన్నది, కానీ చేస్తుంటే వ్యూస్ రావట్లేదు. అసలు చేస్తున్న దానికి కూడా రావడం లేదు, ఒకటి రెండు వ్యూస్. దానికోసం చాలా ఎనభై అరవై అలా వస్తున్నాయండి. అలా ఉంటే ఎవరికి ఎవరికి మోటివేషన్ వస్తుంది చెప్పండి. సో కొంచెం డీమోటివేట్ అయిపోతున్నాను, అదొకటి రీజను. ఇంకోటి ఒక్కొక్కసారి ఏమో ఇంట్లోని ఆ పాపకు బాగోపోవడం అలా గట్ర అలా కూడా జరుగుతుంది. సో అది నేను వీడియోస్ పెట్టకపోవడానికి కారణం ఎక్కువగా ఎక్కువగా అనమాట. ఇంకా ఏంటండి సంగతి, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే బాగున్నాను. పాప కొంచెం హెల్త్ కూడా బాగుంది, తగ్గింది. ఇంకోటి ఏంటంటే ఇగోండి ఇక్కడ బెడ్రూమ్లో అసలు ఆంజనేయ స్వామి బొమ్మ పెట్టకూడదు, బట్ మేము పెడ పెట్టాం. ఎందుకు అంటే దానికి కూడా పెద్ద రీజన్ ఉంది. మొన్న రెండు రోజుల పాటు పాప రాత్రి ఒంటిగా పన్నెండు నలభైకి లేచి ఏడ్చి ఏడ్చి చాలా ఏడ్చింది. లైట్ అయ్యగానే ఊరుకుండిపోయేది. మళ్ళీ మరుసటి రోజు కూడా సేమ్ పన్నెండు నలభైకే, అంటే పన్నెండు నుంచి ఒంటి గంట ఆ లోపు అలాగ బాగా ఏడుస్తుంది అనమాట. అందుకనే పెట్టాము. తాబీజు గట్ట కట్టించిన తర్వాత బాగుంది. పూజ ఏదో చేయాలన్నారు ఇంట్లోని, ఎందుకంటే ఏదో ఉంది ఉంది అదైతే మాకు తెలుస్తుంది, కనిపిస్తూ ఉంటుంది అనమాట. కానీ మేము అంతగా పట్టించుకోం. సర్లేండి ఆ వదిలేయండి. కానీ చూడండి నా స్కిన్లోని ఎంత తేడా అంటే ముందు చిన్న చిన్న మచ్చలు అలా కనిపించేది కదా, ఇప్పుడు చాలా క్లియర్గా ఉంది. దీనికి ఒక రీజను ఏంటంటే నేను సిరం వాడుతున్నానని చెప్పాను కదా, నాకు చాలా హెయిర్ ఫాల్ ఉంటుంది అనమాట. ఎంత ఇంత జుట్టు రాలిపోతూ ఉంటుంది ఎంత రోజు దువ్వినా కూడా. ఇప్పుడు మాత్రం ఇంత అయిపోయిందనమాట రావడం. సో దా ఆ సిరం నేను ఆఫర్ మీద తెప్పించుకుంటే నాకేమో ఒక ఆఫర్ ఇచ్చారనమాట. నాకు కాదు ఎవరికైనా ఉంటుంది అది, ఆఫర్ ఇచ్చారు. అది రెండు సిరం కొంటే పదహారు వందలు, రెండు సిరం కొంటే ఇంకొక రెండు ఫ్రీ, ఇంకా ఫేస్ వాష్ ఒకటి ఫ్రీ. ఆ ఫేస్ వాష్ దెబ్బ ఇది బాగుందండి, చాలా బాగుంది. ట్యాన్ అయితే ఫుల్గా తీసేస్తుంటుంది. నాకు ఇదంతా ఇక్కడ అంటే ట్యాన్ ఉంటుంది అనమాట, అది లేదు, బాగా తీసింది అసలు. అందుకని ఫేస్ ఇంత గ్లోగా కనబడుతుంది. ఇంకా నేను ఇంకా తొందరగా స్నానం కూడా చేస్తాను, అందుకే అదొక రీజను. ఎప్పుడు స్నానం చేయకుండానే ఉంటుంది కదా, ఈరోజు స్నానం కూడా చే అయిపోయింది.
నా డైటింగ్ ఈరోజుకి ఐదో రోజు అండి, బాగానే నడుస్తుంది, పర్వాలేదు దేవుడి దయ వల్ల. ఎందుకంటే ఎప్పుడు కూడాను రెండు రోజులు చేసేదాన్ని, మూడో రోజుకి స్కిప్ అంటే ఆగిపోయేదాన్ని, స్టాప్ చేసేదాన్ని. ఇప్పుడు బాగానే నడుస్తుంది, చూడాలి ఇంకెంతవరకు నడుస్తుంది అనేది. ఎందుకంటే మనం రైస్ కానీ ఆపేస్తే మాత్రం తప్పకుండా వెయిట్ లాస్ ఉంటుందండి. నేను రైస్ ఆపేసి ఫిష్ కానీ లేకపోతే కాయగూరలు కానీ అలా ఏదైనా తింటున్నాను. చపాతీ కూడా అప్పుడప్పుడు తింటున్నాను, లేకపోతే తినట్లేదు. ఫాస్టింగ్దే ఎక్కువ చేస్తున్నాను, అంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటారు కదా, సో అదే ఎక్కువ చేస్తున్నాను. చూడాలి రిజల్ట్ ఎలా ఉంటుందో. నాకైతే నా ఫేస్ మీద కొంచెం లైట్గా ఒక ఫైవ్ పర్సెంట్ అయితే నాకు కనిపిస్తుంది. మీకు అనిపిస్తుందా లేదా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఈరోజు ఒక చిన్నదే పెడుతున్నాను అసలు, ఎందుకంటే ఈరోజు అసలు వీడియో కూడా ఏం తీయలేకపోయాను అందుకు. హలో అండి, ఈరోజు నేను చేస్తున్నాను పొటల్స్ బంగాళదుంప కూర. ఇక్కడ తాలింపు వేసాను, ఇంకా పొటల్స్ ఏమో ఫ్రై చేస్తాను. ఎక్కువగా ఉన్నాయి ఎందుకంటే నేను ఒక్కదాన్నే తింటాను, అతను తినరు పొటల్స్ అదంతాను. అతనికి వెజ్ కూరలు అంతగా ఇష్టం ఉండవు, నాకేమో ఇష్టం ఆ ఇగుర్లు అదంతా ఇష్టం నాకు. అతనికేమో ఫ్రై అంటే ఇష్టం. అంతే, ఒకరు ఒకరు ఒకరికి ఒకటి ఇష్టం, ఇంకొకరికి ఇంకో ఇంకోటి ఇష్టం. కానీ ఏదైనా అంటే ఇప్పుడు నేను తింటున్నా, నేను చే అంటే నా కోసం చేసుకున్నాను అంటే ఎలా చెప్పాలి మీకు, అంటే ఇప్పుడు ఇప్పుడు పొటల్స్ ఉన్నదనుకోండి, సరే నేను ఒకటే కూర చేశాను కదా తింటే తినలేకపోతే మాని అనేసి నేను అనలేను. ఎందుకంటే అతనికి అతను మరి అది తినరు దానికి, అందుకనేసి అతని కోసం మళ్ళీ అతనికి ఏది ఇష్టం అది వేరేగా కూర వండుతాను, మళ్ళీ నా కోసం వేరేగా వండుతాను, మళ్ళీ పాప కోసం వేరేగా వండుతాను. అందుకనేసి నాకు పని ఎక్కువ అయిపోతుంటుంది అనమాట. లేకపోతే ఇంట్లోని అసలు ఫ్యామిలీ అంటే ఏంటి, ఒక కూర లేకపోతే రెండు కూరలు వండుతారు, అందరూ తింటారు అదే. నేను మా ఇంట్లో అలా కాదు, ఎవరికి ఏది ఇష్టం అయితే అది చేస్తాను. అందుకనేసి నాకు వంట కానీ లేకపోతే పని కానీ ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అది ఎవరికి అర్థం కాదు. ఇంట్లో ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అనేసి అంటారు. నేను మా అంటే మా ఫ్యామిలీలో ఎవరికి తొందరగా ఫోన్లు చేయడం అదంతా ఉండదు. అంటే ఫోన్లు గట్టా ఏం చేయనండి, నేనేదో నా పని చేసుకుంటాను. ఇదిగోండి ఇక్కడ మా పాప ఏమో ఆడుకుంటుంది. ఇంకా ఇల్లు కొంచెం క్లీన్ చేయాలి. సో ఇప్పుడు బనానా గట్ట తిన్నది, నాది ఇంకా వంట స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇల్లు వాతావరణం ఇలా ఉంది. ఇదిగోండి ఇంకా నేను ఆన్లైన్లోని పాప కోసం అనేసి బాటిల్ తెప్పించానండి. ఇదిగోండి బాగుంది. ఇంకా నేను డైట్ చేస్తున్నాను అని చెప్పాను కదా, అన్నీ ఒకసారి వేసుకోవాలి కదా. నేను డైట్ చేస్తున్నాను అని చెప్పాను కదా, అన్నీ ఒకసారి వేసుకోవాలి. అందుకని ప్లేట్ ఏమవుతుందంటే ఒక చపాతీ కొంచెం రైస్ వేసుకుంటే ప్లేట్ ఫుల్ అయిపోతుంది. సలాడు, కూర, పప్పు, ఎందుకంటే అన్ని ప్రోటీన్స్ వెళ్ళాలి కదా మనకి. సో అందుకు అన్నీ వేసుకోవడం అవ్వట్లేదు, పెరుగు ఇదంతాను. అయితే ఈ ప్లేట్లు రెండు రెండు తెప్పించాను. ఈ ప్లేట్లు రెండు తెప్పించాను, బాగున్నాయి కదా, చూసారా? రెండు ప్లేట్లతో రెండు స్పూన్లు ఫ్రీ ఇచ్చారు. ఇందులోని అన్నం కొంచెం, ఇందులో అన్నం అయిపోయినా ఇందులో రొట్టి, ఇందులో పప్పు, ఇందులో కూర, ఇందులో పెరుగు, సారీ ఇందులో సలాడ్, ఇందులో పప్పు, రొట్టి, అన్నం, ఇందులోనేమో పెరుగు, ఇందులోనేమో పప్పు, ఇందులోనేమో కూర. అది అందుకనేసి అది తీసుకున్నాను. మీకు అది నాకు నిజంగా చెప్పాలంటే ఫస్ట్ నుంచి అలాంటి ప్లేట్లో తినాలని చాలా కోరిక అనమాట. అంటే పప్పు, కూర, అన్నం, పెరుగు అన్నీ ఒకసారి ఉంటుంది కదా, అన్నీ ఒక్కొక్క గిన్నెలో తెచ్చుకోవడం అది నాకు గొప్ప చిరాకుగా ఉంటుంది అనమాట. అంటే బద్ధకం అని కాదు, కానీ ఆ ప్లేట్లో తినాలి అని ఒక కోరిక ఉండేది అనమాట. అందుకనేసి అది తెప్పించాను. బాగుంది. మూడు వందల ఎనభైకో ఎంతకో వచ్చిందండి రెండును. మా పాప పట్టుకొని తిరుగుతుంది ఆ ప్లేట్లు. మా పాపకు కూడా అయిపోతుంది, ఎందుకంటే దానికి కూడా సేమ్ ఒక అన్నం పప్పు వేసాను అని అంటే మాత్రం మళ్ళీ వేరేగా పప్పు తెస్తాను, మళ్ళీ వేరేగా కూర తెస్తాను, అలా అయిపోతుంది అనమాట. ఇదైతే బాగుంటుంది కదా అని తీసుకున్నాను. రెండు తీసుకున్నాను, అది ఆఫర్ మీద ఉండేది రెండును, అందుకని తీసుకున్నాను. దీంట్లో ఎవరైనా ఒకరు తినొచ్చు. అలా నాకు అది నా ప్లేట్ అంటే నేనే తినాలి, పాప ప్లేట్ అంటే పాపే తినాలి, అలా రూల్ ఏం లేదు. సో అది సంగతి. ఇంకేంటండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఈరోజు మీ ఇంట్లో ఏమేమి చేసుకున్నారు స్పెషల్స్, నాకు కామెంట్ చేయండి. ఇంకొకటి అస్సలు వ్యూస్ రావట్లేదండి, అది అందులో నా పొరపాటు కూడా ఉంది, నేను ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టకపోవడమే దాని కారణం. కానీ ఏం చేయాలి అసలు, నేను చాలా డీమోటివేట్ అయిపోతున్నాను అసలు, ఎందుకంటే అది అవ్వడం లేదు అనేసి. ఇంకోటి మీకు చెప్పాను కదా, ఇంట్లోనే కొంచెం ప్రాబ్లంగా ఉంది. మమ్మనో చూడండి, ఏం చేస్తున్నావు, ప్లేట్లతో వాయించుకుంటున్నావా? అమ్మ అమ్మ పాడే జోల పాట పాడి అమ్మ ఒకసారి. అదేమో ఆ ప్లేట్లు తెచ్చుకొని వాయించుకుంటుంది, దానికోసం కొన్నట్టు.
అమ్మ చెప్పమ్మ.
చెప్పాలా? అమ్మ పాడే జోల పాట పాడు,
అమ్మాయి తోట
సరిగ్గా పాడు,
అందుకన్నదే.
పాడు, పాడరా.
నువ్వు నువ్వు
ఏమ్మా సిగ్గేసింది, సిగ్గేస్తుందంట. అది అమ్మ పాడే జోలపాట ఎంత
అమ్మ మా అమ్మ బుద్ధూపం.
చూపించాలా?
అమ్మ చూపు అమ్మ అంటే అమ్మ చూపించమ్మా అని అనమాట. అది సంగతి అండి. ఇంకా చెప్పాను కదా ఇంట్లో బాగా అమ్మ వద్దురా గుళ్ళు పెట్టుకోమ్మా, ఇంట్లో బాగాలేదనేసి పాపకు కూడా చాలా అల్లరవుతుంది అదంతాను. అందుకనేసి ఎవరినైనా మౌల్బీని తీసుకుని వచ్చేసి ఏదైనా చేయిద్దాం ఒక రెండు మూడు నెలల కోసమైనా పూజ అనేసి అనుకున్నామండి. ఎందుకంటే చాలా అంటే చాలా ప్రాబ్లం. పాప పన్నెండు నలభైకి లెగిసి ఏడుస్తుంది, బాగా ఏడుస్తుంది అనమాట. అందుకనేసే రోజు ఇదే అవుతుందండి. అందుకని ఏదో ఒకటి అంటే పూజ పెట్టిద్దామా అనేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత ఫాస్ట్గా ఇల్లు ఖాళీ చేయడం అంటే అది అంటే సహజమైన పనే కాదు, ఏమంటారు అది జరగాల్సిన పనే కాదు. ఎందుకంటే ఏదైనా two months or three months time పడుతుంది. సో దానికైనా ప్రొటెక్టెడ్గా ఉండాలి అనేసి అనుకున్నాం.
O two
నేను ఇప్పుడు అంటే పీరియడ్స్ అనమాట. సో అందుకనేసి నేను ఇప్పుడు సరే ఇప్పుడు కాదు ఒక్క వన్ వీక్ అంటే మళ్ళీ నీకు శనివారం కానీ ఆదివారం కానీ అలా పెట్టుకుందాము అనేసి చెప్పాను. చెప్తే సరే అన్నారు. మమ్మ ఉండరా గొల్లు చేకు, సరే అన్నారు. చూడాలి ఏటి చేస్తాను ఏటనేది మీకు అంతా నేను అప్డేట్ ఇస్తూనే ఉంటాను.
three two three two.
రోజు ఏం చేస్తాను వీడియోస్ అనేసి అంటే ఎప్పుడు ఆ కూరలదే వంటలదే. ఇప్పుడు చూడండి ఆ పొటల్స్ బంగాళదుంప రెండు కలిపి ఫ్రై చేశానా, ఇంకా పొటల్స్ పీస్ పీస్గా కట్ చేసి ఉంచానా, అది కొంచెం ఉప్పు కారం రాసి దాంట్లో లోపల లోపల కొంచెం బాగా అంత మ్యారినేషన్ చేసి అది పెంకు మీద వేపేస్తాను. నేను ఏం తింటాను అనేది మీతో షేర్ చేసుకుంటానండి రోజును. ఒకవేళ మీరు డైట్ చేయాలి అనుకుంటే ఇలా చేయండి. అంటే స్టార్టింగే చూడండి కొత్తగా ఉన్న వాళ్ళకైతే వన్ మీల్ అ డే అలా అవ్వదు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఆకలి వేసేస్తుంది, నాకే వేస్తుంది ఆకలి. టూ ఇయర్స్ అవుతుంది. అమ్మ నో ఆగురా మాట్లాడు మాట్లాడుతున్నప్పుడు గుళ్ళు పెట్టుక, నో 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 నో.
అమ్మ
అయితే టూ ఇయర్స్ అవుతుంది, నేనే మానలేను. అందుకని నేను టూ మీల్ అర్ డే అని పెట్టాను. అంటే మళ్ళీ నేను ఒంటి గంటకి అలా తింటాను, మళ్ళీ ఈవినింగ్ ఏమో ఆరులోపు అలా తినేస్తానండి. అది నేను పెట్టుకున్నాను. అలా పెట్టుకుంటే ఆరులోపు తిన్న అంటే తినడం ఆపేస్తానంటే ఫ్యాట్ లాస్ అవుతుందంట బాగాను.
ఇన్నమ్మా నోను
అందుకనేసే అలాగైతే కొంచెం ట్రై చేయండి ఎవరైనాను.
అమ్మ బాబు తిన్ని.
నేను కూడా అలానే ట్రై చేస్తున్నాను. మళ్ళీ ఏమో ఇప్పుడు అది అయిపోయానని చెప్పాను కదా, పప్పు ఏదైనా కొంచెం చేస్తాను.
అమ్మ
ఎందుకంటే ప్రోటీన్ అనేది ఎక్కువ తినడానికి ట్రై చేయండి.
అమ్మ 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 తిన్నమ్మా.
అన్ని పప్పుల్లో ప్రోటీన్స్ ఉంటుందండి. తింటాను, అన్ని పప్పుల్లోని ప్రోటీన్స్ ఉంటుంది.
అమ్మ తిన్నమ్మా.
ఉండి ఇక్కడ మాట్లాడుతున్నాను చూడు, చూడు చూడు నీకు చూపిస్తున్నాను,
తిన్నమ్మా.
మాట్లాడుతున్నాను. హాయ్ చెప్పలేదు నువ్వు ఈరోజు, హాయ్ చెప్పలేదు చెప్పు.
అమ్మ తిన్నమ్మా.
ఆంటీ, అక్క, అన్న అందరూ వచ్చి ఉంటారు, హాయ్ చెప్పి. హాయ్ బాగున్నారా అడుగు.
అన్న
ఏం చేస్తున్నారు,
బాబు తిన్నాడదే.
బూ తిన్నారా అడుగు.
బాబు తిన్నదే.
అదండి సంగతి. ఇంకా ఏం చేస్తున్నా ఏంటి అనేది మనం కంటిన్యూ అవుదాం.
అమ్మ నువ్వు అమ్మ తిన్నమ్మా.
ఇప్పుడు తింటాను.
అమ్మ తిన్ను.
ఇప్పుడు చూడండి, ఇది ఇలాగా ఏమంటారు,
అమ్మ అమ్మ తిన్ను.
ఇప్పుడు కూర చేస్తున్నాను కదా, పప్పు ఏదైనా చేస్తాను, పెరుగు చేస్తాను, కొంచెం రొట్టి చేసుకుంటాను,
అమ్మ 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 చేసుకోమ్మా.
తింటాను. ఆగు నాన్న, ఇది అస్సలు ఇంకా చేయనివ్వదండి.
అమ్మ చేసుకో. నేను
సరే అయితే మనం కంటిన్యూ చేద్దాం.